ఈరోజైతే మన కిచెన్లో సింపుల్ లంచ్ బాక్స్ని చేసి చూపించబోతున్నా. ఈ లంచ్ బాక్స్ రెసిపీ అనేది చాలా చాలా రుచిగా ఉంటుందండి. పిల్లలకే కాకోకుండా పెద్దలకి కూడా ఈ రెసిపీ చాలా బాగా నచ్చేస్తుంది. ఇంటికి ఎవరైనా అతిథులు వచ్చినప్పుడు కూడా మనం డిఫరెంట్గా చేసి పెట్టచ్చు. ఇక వెజిటేరియన్స్ వాళ్ళు వచ్చినప్పుడు అయితే ఇది వాళ్ళకి ఫేవరెట్ డిష్ అయిపోతుంది. అంత టేస్టీగా ఉంటుంది. ఎన్నో రకాలుగా మనం పులావ్ని ప్రిపేర్ చేసుకొని తిని ఉంటాం. కానీ ఈ పులావ్ మాత్రం టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఫుల్ వీడియోని చూడండి. ఏదైనా గ్లాస్ కానీ లేదా గిన్నె కానీ తీసుకొని దాని కొలతతో బియ్యాన్ని ఒక బౌల్లోకి వేసుకోండి. ఈ బియ్యాన్ని 3 సార్లు శుభ్రంగా కడిగాక తర్వాత బియ్యం మునిగేంత వరకు నీళ్ళని పోసి మూత పెట్టి పక్కనుంచాలి. నేనైతే ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను. మీరు కావాలంటే నార్మల్ రైస్తో కూడా ఈ పులావ్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు అదే కప్పుతో 2 కప్పుల నీళ్ళని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి బిర్యానీ దినుసులన్నీ వేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ ధనియాలను కూడా యాడ్ చేయాలి. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ సోంపు, ఒక స్పూన్ జీలకర్ర, చెక్క, లవంగం, ఇలాచి, అలాగే మొరాటి మొగ్గ, జాపత్రిని కూడా వేశాను. మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే వాటిని వేసేసుకోవచ్చు. బిర్యానీ దినుసులన్నీ వేసుకున్నాక ఒక బిర్యానీ ఆకును, అలాగే 4 ఎండుమిర్చిని, కట్ చేసుకున్న 2 టమోటాలు, ఒక ఉల్లిపాయని, అలాగే ఒక వెల్లుల్లి మొత్తంని వేసేసుకోవాలి. అలాగే వెల్లుల్లి అంతా వేసేసుకొని 5 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించండి. 5 నిమిషాల తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని వేసేసుకొని మరొక 5 నిమిషాలు మరిగించండి. ఇలా మొత్తంగా 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గించాలి. అప్పుడు వాటర్లోకి ఇవంతా కూడా బాగా పట్టేస్తాయి. వాటర్ అనేది స్పైసీగా టేస్టీగా తయారవుతుంది. చూస్తున్నారుగా, వాటర్ కూడా చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం వీటిని స్టెయినర్ సహాయంతో వడగట్టాలి. వడగట్టాక మిగిలిన ఈ టమోటాలు, ఉల్లిపాయలని పడేయకోకుండా ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లారనివ్వండి. ఈ వాటర్ పైన మూత పెట్టి పక్కన ఉంచేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 2 నుంచి 3 స్పూన్ల దాకా ఆయిల్ వేసేసి, ఆయిల్ బాగా వేడెక్కాక కట్ చేసుకున్న 2 పెద్ద సైజు ఉల్లిపాయలని వేయండి. నైస్గా పొడవుగా కట్ చేసుకున్నారంటే ఉల్లిపాయలు అనేది త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇలా ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయిపోయాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచండి. చూడండి, ఉల్లిపాయలు వేగాక మిగిలిన నూనెలోకి ఒక స్పూన్ జీలకర్రని, ఒక బిర్యానీ ఆకును వేయండి. జీలకర్ర బాగా ఫ్రై అయిపోయాక కట్ చేసుకున్న ఆలుని వేయండి. 2 పెద్ద సైజు ఆలు తీసుకున్నారంటే సరిపోతుంది. అలాగే ఆలు ముక్కలు కూడా పెద్ద పెద్దగా ఉండాలి. ఇక్కడ వీడియోలో చూస్తే మీకే అర్థమైపోతుంది. ఈ ఆలు ముక్కలు బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ పచ్చిమిర్చి కారాన్ని వేసుకోండి. పచ్చిమిర్చిని మాత్రమే గ్రైండ్ చేశానండి, ఇందులోకి ఏమీ వేయలేదు. ఈ పచ్చిమిర్చి కారం ఒక స్పూన్ వేశాను కదా, కొన్ని సెకండ్ల పాటు మాత్రమే వేయించండి. తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న 2 టమోటాలను వేయండి. టమోటాలు కూడా మరీ చిన్న సైజులో కాకుండా ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మీడియం సైజులో ఉంటే సరిపోతాయి.
ఈ టమోటా ముక్కల్ని ఒక నిమిషం వేయించుకొని తర్వాత ఇందులోకి ఫ్రైడ్ ఆనియన్స్‌ని వేయండి. ఈ ఆనియన్స్‌ని కూడా కొన్ని సెకండ్ల పాటు వేయించుకొని ఇప్పుడు ఇందులోకి మనం మరిగించి పెట్టుకున్న ఈ స్పైసీ వాటర్‌ని ఇందులోకి యాడ్ చేయండి. అసలు పులావ్‌కి టేస్ట్ అనేది ఈ వాటర్‌తో వస్తుందండి. మనం రెగ్యులర్‌గా ప్లెయిన్ వాటర్ వేసుకుంటూ ఉంటాం. కానీ ఇక్కడ స్పైసీ వాటర్ యాడ్ చేసాం కదండీ! ఆ వాటర్‌లో అన్ని ఫ్లేవర్‌లు ఉన్నాయి కాబట్టి రుచి చాలా చాలా బాగుంటుంది. అలాగే ఇందులోకి ఒక హాఫ్ చెక్క నిమ్మరసాన్ని కూడా పిండండి. ఇది రుచిని ఇస్తుంది. అలాగే రైస్ అనేది పొడి పొరలాడుతూ ఉండేలాగా చేస్తుంది. మనం ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పును వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసి ఎసరును బాగా మరిగించండి. ఎసరు ఇలా మరుగుతున్నప్పుడు ఇందులోకి మనం నానబెట్టి పెట్టుకున్నాం కదండి, రైస్‌ని వేసేసుకోవాలి. వాటర్ ఏమీ లేకోకుండా రైస్‌ని మాత్రమే ఇందులోకి వేసేయండి. అలాగే 4 పచ్చిమిర్చి ముక్కల్ని, కొద్దిగా పుదీనా, కొత్తిమీరని కూడా వేసేసుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలాని వేయండి. మీరు స్పైసీ ఎక్కువ తినగలిగితే ఫుల్ స్పూన్ అంతా, అంటే ఒక స్పూన్ గరం మసాలాని యాడ్ చేయండి. తర్వాత ఇదంతా బాగా కలిసేలాగా స్మూత్‌గా కలపండి. రైస్ అనేది విరిగిపోకుండా స్మూత్‌గా కలిపేసేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్‌లో 5 నిమిషాల పాటు ఉడికించండి. 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నా చూడండి, రైస్‌లో వాటర్ అనేది ఇంకిపోయింది. కానీ రైస్ అంతా కూడా తడి తడిగా ఉంది. మనకి రైస్ అనేది బాగా ఇమురుకోవాలి. ఈ స్టేజ్‌లో పైన ఫ్రైడ్ ఆనియన్స్‌ని, అలాగే కొత్తిమీర, పుదీనాకుల్ని, కొద్దిగా బటర్‌ని కానీ, నెయ్యిని కానీ వేయండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. బటర్ కానీ, నెయ్యి కానీ వేసుకున్నాం అనుకోండి, ఆ ఫ్లేవర్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత మూత పెట్టి 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్‌లో మగ్గించాలి. అంటే రైస్ అనేది ఇమురుకోవాలి. మీరు కావాలంటే కడాయి కింద ప్యాన్ పెట్టేసేసుకున్నారనుకోండి,
అన్నం అనేది అడుగంటుకోకుండా మనకి బాగా పొడి పొడిలాడుతూ వస్తుంది. అందుకని మీకు కావాలంటే ఈ టిప్‌ని ట్రై చేయండి. మనం టమోటాలు అలాగే ఉల్లిపాయలు అన్నీ కూడా వాటర్‌లో నుంచి తీసి పక్కన ఉంచుకున్నాం కదండీ! అందులో నుంచి ఈ బిర్యానీ దినుసులన్నీ పక్కకు తీసేసేయండి. ఇప్పుడు వెల్లుల్లిని తొక్క తీసుకోవాలి. మనం వెల్లుల్లి గడ్డనంతా వేసుకున్నాం కదండీ! ఆ వెల్లుల్లి గడ్డలో నుంచి ఈ వెల్లుల్లిపాయల్ని పక్కకు తీసేసుకోండి. ఇలా తీసేసుకొని ఇవంతా కూడా మిక్సీ గిన్నెలోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్‌ని కూడా వేసుకోవాలి. మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేసేటప్పుడే కొద్దిగా పక్కన ఉంచుకున్నాం అనుకోండి, ఈ చట్నీలోకి సరిపోతాయి. అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసేసుకొని ఇదంతా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేయండి. వాటర్ అయితే వేయకండి, మనకి ఈ తడే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీ అనేది పులావ్‌లోకి చాలా చాలా బాగా ఉంటుందండి. మసాలా ఫ్లేవర్‌తో ఎంతో రుచిగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. 10 నిమిషాల తర్వాత రైస్‌ని మూత తీసి చూపిస్తున్నా చూడండి. రైస్ అనేది పొడి పొడిలాడుతూ చాలా చాలా బాగా ఉందండి. ఇలా 10 నిమిషాల పాటు దమ్ చేసుకున్నామంటే రైస్ అనేది చాలా పర్ఫెక్ట్‌గా వచ్చేస్తుంది. అంతేనండి, ఎంతో రుచికరమైన ఆలు పులావ్ అయితే రెడీ అయిపోయింది. చూసారుగా, మనం వాటర్‌ని అలా ఉడికించి వేయడం వల్ల రైస్ అనేది టేస్ట్ చాలా చాలా బాగా ఉంటుంది. తప్పకుండా నేను చేసిన విధానంలో ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేసి మన ఛానల్‌ని ఫాలో అవ్వండి.